ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
అందరికీ నమస్కారం. Welcome to ManamTv. నేను మీ పవన్ బేస్వాడ. ముందుగా అందరికీ జై హో భారత్. అర్ధరాత్రి 1:28 భారత ఆర్మీ చేపట్టినటువంటి ఆపరేషన్ సింధూర్ గురించి డిస్కస్ చేద్దాం. మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ డివి శ్రీనివాస్ గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే.
100 మందికి పైగా ఉగ్రవాదులు హతమైనట్లు తెలుస్తోంది. ఇంటర్నేషనల్ మీడియాలో కూడా ఇదే కథనాలు వెలువడుతున్నాయి. అయితే పాకిస్తాన్ ఇప్పుడు కూడా ఉగ్రవాద స్థావరాలపై భారత ఆర్మీ విరుచుకుపడితే భారత ఆర్మీ పైన, భారత ప్రభుత్వం పైన, భారతదేశం పైన అక్కసు వెళ్ళగక్కుతా ఉంది. మా సాధారణ పౌరులు కూడా పొట్టన పెట్టుకుంది భారతదేశం అంటూ కొన్ని మీడియా కథనాలు వెలువరిస్తున్నాయి. అసలు ఎలా చూడాలి? ఆపరేషన్ సింధూర్ ఉద్దేశం ఏంటి? ఎలా జరగబోతోంది? ముందు ముందు ఏం జరగబోతోంది?
ప్రౌడ్ ఆఫ్ ఇండియన్ ఆర్మీ. మీరు జై హో భారత్ అన్నారు. జై హింద్ అనే నినాదం ఇవాళ మారుమోగుతాం. ఎవరు పార్టీలకు అతీతంగా. రాహుల్ గాంధీ ఒకటే ట్వీట్ చేశాడు, ప్రౌడ్ ఆఫ్ ఆర్మీ, జై హింద్ అన్నారు. రేవంత్ రెడ్డి అదే ట్వీట్ చేశారు. ఇవాళ అందరూ ముఖ్యమంత్రులు, చంద్రబాబు సహా, ఏంటి మొత్తం అంతా జై హింద్ నినాదం మారుమోగుతుందంటే ప్రపంచవ్యాప్తంగా పాకిస్తాన్ ఒంటరై. ఇవాళ చైనా తప్ప పాకిస్తాన్కి సపోర్ట్ చేసేవాళ్ళు లేరన్నమాట. మొత్తం జపాన్, ఇవాళ తాజాగా ఇజ్రాయెల్, అమెరికా, ఐక్యరాజ్య సమితి. ఎందుకంటే భారతదేశం ఏంటి, ఇవాళ తన భద్రత, తన పౌరుల భద్రత, తన సరిహద్దుల రక్షణ. ఇది పాకిస్తాన్పై దాడి కాదు. ఇదేంటి, ఇది దేశ సార్వభౌమాధికారాన్ని రక్షించుకోవటం. పాకిస్తాన్ ఇవాళ పహల్గామ్లో 28 మంది పర్యాటకుల్ని దారుణంగా, కిరాతకంగా చంపారు. ఆ ఉగ్రవాద శిబిరాల్ని నాశనం చేస్తోంది అర్ధరాత్రి నుంచి భారత్ ఆర్మీ. మీరు అన్నారు 1:42 మెరుపు దాడులు, నిప్పులు కురిపిస్తోంది భారత సైన్యం అన్నమాట. లష్కరే తోయిబా, జైష్ ఏ అహ్మద్, మొత్తం వాళ్ళ యొక్క ఉగ్రవాదులంతా హతమైన పరిస్థితి. వాళ్ళ పాక్ పౌరులు ఏది ఇవాళ పాకిస్తాన్ పౌరుల్ని చంపుతున్నారు అంటే అబ్దుల్ ముసాక్ మీ పౌరుడా? ఇవాళ అతను చంపేశారు. కాకపోతే ఒకటి, పాకిస్తాన్ సరిహద్దు వెంబడి కాల్పులు జరుపుతోంది. 8 మంది భారత పౌరుల్ని బలి తీసుకుంది. ఏది వాళ్ళ పూంచి సరిహద్దుల్లో, ఆ రాజోలి సరిహద్దుల్లో మనం తీసుకున్నట్లయితే, నిన్న ముజఫరాబాద్ మీద భారత్ దాడి చేసింది. ఆ Lashkar-e-Taiba ఉగ్రవాద శిబిరాన్ని నాశనం చేసింది. అంటే అసలు ఏముందని మీరు ఇవాళ కయ్యానికి కాలు దువ్వుతున్నారు? మీ బలం ఎంత, భారత్ బలం ఎంత? ఎందుకు ఈ కవ్వింపు చర్యలు? సింధు జలాల్లో రక్తం బారిస్తామంటారా? ఇవాళ సింధు జలాలు భారత్ నిలిపేస్తే ఎవరు డొక్కలు ఎండుతున్నాయి?
ఎందుకు పాకిస్తాన్ పౌరులు రాత్రి నుంచి వాళ్ళల్లా కూడా రోడ్ల మీదకి వచ్చారు? యుద్ధం వద్దు అని ఎందుకు నినాదం చేస్తున్నారు? ఆ మాత్రం బుద్ధి పాకిస్తాన్ ప్రధానికి లేదా? ఇవాళ ఏది నీ అన్నొచ్చి నీకు బుద్ధి చెప్పాడు, దౌత్య సంబంధాలు పెట్టుకోమన్నాడు, భారత్తో చర్చించమన్నాడు పాకిస్తాన్ మాజీ ప్రధాని. కానీ ప్రస్తుత ప్రధాని అన్న చెప్పినా వినని పరిస్థితి. ఇవాళ మీ సైన్యాధిపతి మునీర్ ఇంకా రెచ్చగొట్టే ప్రకటనలు. ఇప్పుడు దాడి చేసింది ఎవరు? మీరా, భారత? ఎందుకు అన్ని దేశాలు భారత్కు మద్దతుగా నిలిచాయి, మీకెందుకు నేను నిలవట్లేదు? చివరికి ముస్లిం దేశాలు కూడా, ఇజ్రాయెల్ ఇవాళ తాజాగా మద్దతు ప్రకటించింది. ఇప్పుడు ఇవాళ నువ్వేంటి తుర్కియా ఇచ్చిన విమానాలు లేకపోతే చైనా ఇచ్చిన విమానాలు అడ్డం పెట్టుకుని యుద్ధం చేస్తావా? ఇవాళ భారత వైమానిక దళం దగ్గర నీకు 3000 యుద్ధ విమానాలు ఉన్నాయి, నీ దగ్గర ఎన్ని ఉన్నాయి? దాంట్లో సగం ఉన్నాయా? ఇవాళ భారతదేశం దగ్గర 5000 యుద్ధ ట్యాంకులు సిద్ధంగా వచ్చాయి ముందుకి, నీ దగ్గర ఎంత ఉన్నాయి? 2000 ఉన్నాయా? ఇవాళ కవ్వింపు చర్యలకు పాల్పడటం ఏంటి? అరేబియా సముద్ర జలాలన్నీ ఇవాళ యుద్ధ నాదం. ఇప్పుడు మన భారతదేశం ఇవాళ ఏంటి, is Vikrant, is Surat, ఒక్కొక్క దానిపైన క్షిపణులు పెట్టి కొడితే ఎక్కడుంటారు మీరు? పాకిస్తాన్ రక్షణ మంత్రి ఏమంటున్నాడు? మా దగ్గర 130 అణ్వస్త్రాలు ఉన్నాయంటాడు. ఏం చేస్తావు? బెదిరిస్తావా? అంటే ప్రపంచంలో ఇవాళ భారత్ సైనిక శక్తి 4వ స్థానంలో ఉంటే నువ్వే స్థానంలో ఉన్నావు? 12వ స్థానంలో ఉన్న నువ్వా భారత్ను కవ్వించేది? మన దగ్గర పారామిలిటరీ బలగాలు 25 లక్షలు ఉన్నారు. ఏది మొత్తం రిజర్వ్ సిబ్బంది అంతా 25 లక్షల మంది ఎక్కడ, నీ దగ్గర పారామిలిటరీ సిబ్బంది 5 లక్షల. తుడిచి పెడతారు ఏది 5 గంటల్లో. ఇప్పుడు అర్ధరాత్రి 1:40 నుంచి ఇప్పుడు దగ్గర దగ్గర 10 గంటలు. అంటే ఇవాళ పాకిస్తాన్ ఒంటరి కావడం కాదు, ఎక్కడుంది మీ ఆర్థిక సంక్షోభం? మెడికల్ ఎమర్జెన్సీ విధించారంట. ఏది ఇవాళ విద్యా సంస్థలు, వైద్య సంస్థలు మూసేసుకున్న పరిస్థితి, విమానాశ్రయాలన్నీ మూసివేత. అంటే ఇవాళ భారతదేశంలో ఎక్స్ప్రెస్ హైవేలే విమానాశ్రయాలు అయిపోయాయి. ఏది ఎక్స్ప్రెస్ హైవే మీద దిగుతాయి, నీ దగ్గర ఉందా అది? అంటే అమెరికా ఇవాళ భారతదేశానికి మద్దతు ప్రకటించింది, అమెరికా రక్షణ మంత్రి. ఎందుకంటే ఇవాళ భారత్ చేస్తోంది తన సరిహద్దుల రక్షణ.
ఇందాక మీరు చెప్పినట్టు ఉగ్రవాద చర్యకి పాకిస్తాన్కి అంటగట్టద్దు, దీనికి సంబంధం లేదంటూ ప్రకటించినటువంటి పాక్ ఆర్మీ ఆసిఫ్ మునీర్ అనే వ్యక్తి బహవల్పూర్లో ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న ఉగ్రవాదులు క్షతగాత్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని పరామర్శించడం జరిగింది. ఇది లేటెస్ట్ న్యూస్. ఇది
ఎక్కడున్నాడు Lashkar-e-Taiba చీఫ్? మీ దగ్గర లేడా?
అతన్ని ఎందుకు జనావాసాల మధ్య పెట్టావు? బంకర్లో ఉండాల్సిన పరిస్థితి ఎందుకు? అంటే ఎన్నాళ్ళు దాచిపెడతావు ఈ జైషే అహ్మద్ చీఫ్ని, లష్కరే తోయిబా చీఫ్ని? వాళ్ళిద్దరినీ వెంటాడేదాకా భారత సైన్యం వెనుకంజ వేయదు. మనం చూసాం కేంద్ర ప్రభుత్వం, ప్రధాని మోడీ ఏది అసలు అర్ధరాత్రి నుంచి ఆయన అసలు మొత్తం పర్యవేక్షిస్తున్నాడు, నిద్ర కూడా లేకుండా.
లైవ్లో చూస్తూ ఉన్నారు.
అసలు రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ ఇవాళ అటు ప్రపంచ బ్యాంకుని నీకు నిధులు ఆపేయమని చెప్పింది. ఎవరికి నష్టం? అంటే వరల్డ్ బ్యాంక్ దగ్గర నువ్వు రుణాలు తీసుకునేది లష్కరే తోయిబాని మేపటానిక, జైషే మహమ్మద్ని పోషించడానిక? అసలు పాకిస్తాన్ పౌరుల జీవన ప్రమాణాలు మెరుగుదలకు నువ్వేమన్నా ప్రయత్నాలు చేసావా? అక్కడ ఆర్థిక సంక్షోభ నివారణకు నీ రూపాయి బలోపేతానికి నువ్వు తీసుకున్న చర్యలు ఏంటి? వాళ్ళకు ఉపాధి కల్పనకు మీరు తీసుకున్న చర్యలు ఏంటి? ఇవాళ పాకిస్తాన్ యువత ఉపాధి లేక వలసలు పోవడం, లేదు ఉగ్రవాదులుగా మారడం. తెచ్చినటువంటి రుణాలు ప్రపంచ బ్యాంక్ నుంచి, ఏడీబీ నుంచి నువ్వు వీళ్ళని పోషించటానిక, వీళ్ళకి ఆర్థిక వనరులు సమకూర్చటం, ఆయుధాలు సమకూర్చటం, దీనికోసం రుణాలు తెచ్చుకుంటావా? ఇవాళ ఏడీబీ నీకు రుణం నిలిపేసింది. అంటే ఇవాళ పాకిస్తాన్ ఒంటరి కావడమే కాదు, ఇంకా తను అక్కసు కక్కుతోందంటే, అంటే నువ్వు ఆకలితో ఉన్నావు, వీళ్ళు ఇక్కడ షడ్రసోపేతంగా చక్కగా వీళ్ళు భోజనం చేస్తున్నారు, అదే నీ అక్కసు, వీళ్ళ నోటికాడ కోడు తీసేద్దామనా? మట్టిపాలు చేస్తే ఏమొచ్చుద్ది? ఇవాళ యుద్ధం వల్ల ఇరు దేశాలకి నష్టమే, ఇరు దేశాలకే కాదు మొత్తం ప్రపంచ దేశాలందరికీ నష్టమే. ఇక్కడ మన దగ్గర పెరుగుతాయి నిత్యావసరాల ధరలు, ఆల్రెడీ రిజర్వ్ పెట్టుకుంటున్నారంట.
సార్, ఇక్కడ భారత ఆర్మీ నుంచి కానీ లేదంటే భారత ప్రభుత్వం ప్రధానమంత్రి నరేంద్ర మోడీ నుంచి కానీ కొన్ని వస్తున్నటువంటి వ్యాఖ్యలు చూస్తే, గతంలో భారతదేశంలో అధికారం కోల్పోతామేమో లేదంటే ఓట్లు రావేమో అనే ఉద్దేశంతో కాశ్మీర్ని హస్తగతం చేసుకునే విషయం కావచ్చు, సింధు జలాల విషయంలో కావచ్చు, కొంత వెనకడుగు వేశారని చెప్పడం జరిగింది. కానీ ఇప్పుడు ఆ వెనకడుగు వేయం, ప్రతి సింధు జలాలు అంటే ఆ ప్రతి నీటి బొట్టు మన భూములకే పారుతుంది, మన భూమిలో పంట పండడానికే యూజ్ చేస్తాం అని చెప్పేసి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ చెప్పడం జరుగుతుంది. ఇంకొకటి భారత ఆర్మీ నుంచి వస్తున్న ప్రకటన ఏంటంటే, ఇది కేవలం ట్రైలర్ మాత్రమే, నిన్న జరిగినటువంటి ఆ ప్రెసిషన్ స్ట్రైక్ అనేది జస్ట్ ఒక ట్రైలర్, సినిమా ముందుంది అని చెప్పి చెప్తున్నారు. ఇంకా ఏ విధంగా ముందుకు చర్యలు తీసుకోబోతున్నారు? కాశ్మీర్ని పూర్తిగా హస్తగతం చేసుకోబోతుందా ఇండియా? ఆ విధంగానే చర్యలు ఉండబోతున్నాయా అంటే ఏం చెప్తారు?
ఉగ్రవాదుల వెన్నులో వణుకు పుట్టిస్తా అన్నాడు. ఉగ్రవాదులకు ఆశ్రయం ఇచ్చినటువంటి భూభాగాలను నాశనం చేస్తా అన్నాడు. అదే జరుగుతా. ఒకటి, ఉగ్రవాదుల ఏరివేత, వరుస పెట్టి చంపేస్తున్నారు మొత్తం. మనం చూసాం ఏది ముజఫరాబాద్లో అక్కడ ఉన్నటువంటి ఆ లష్కరే తోయిబా అబ్దుల్ ముసాక్ని చంపేశారు.
బహవల్పూర్ కావచ్చు, మురుగట్కే కావచ్చు, సంథింగ్.
నెక్స్ట్ ఉగ్రవాదులకు ఆశ్రయం ఇస్తున్న భూభాగాలను నాశనం చేస్తున్నారు, అదే పిఓకే, ఏది పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్. మీరు అన్నారు ఇందాక ఇంట్రోలో ఆపరేషన్ సింధూర్ అన్నారు. ఇది సింధూరం.
భరతమాత నుదుట సింధూరం జమ్మూ కాశ్మీర్. ఇవాళ ఆ సింధూరాన్ని చెరిపేయాలనేది వాళ్ళ యొక్క కుట్ర. ఏది ఈరోజు భరతమాత కన్నెర్ర చేసిందంటే జమ్మూ కాశ్మీర్లో 60,000 కోట్లతో అక్కడ యువత ఉపాధి, అక్కడ టూరిజం అభివృద్ధి, మీరన్నట్టుగా అక్కడ ప్రాజెక్టులు, అక్కడ పంటలు పండించుకోవటం, సింధు జలాల ఒప్పందం రద్దు చేశారు. మీరేమో అక్కడ రక్తం బారిస్తామంటున్నారు. ఇవాళ రక్తం కావాలా, నీ భూముల్లోకి నీళ్లు కావాలా అంటే రక్తమే కావాలంటుంది పాకిస్తాన్. అంటే ఒక రక్తం రుచి మరిగిన పులుల్లాగా వాళ్ళు ఏంటి చంపేయడమేనా మీ యొక్క లక్ష్యం? ప్రాణం పోయడం చేతగానాళ్ళకి ప్రాణం తీసే హక్కు ఎవరిచ్చారు, ఎక్కడి నుంచి వచ్చింది? అంటే టెర్రరిస్టులను ఎందుకు అంత ప్రోత్సహిస్తున్నారు? యువతని టెర్రరిస్టులుగా ఎందుకు మారుస్తున్నారు? అమాయక యువత ఇవాళ కశ్మీర్ ప్రభుత్వం ఇవాళ తీర్మానం చేసింది. అక్కడ ఒమర్ అబ్దుల్లా ప్రభుత్వం ఏమని, భారత్కు అండగా ఇవాళ ఉగ్రవాదాన్ని మట్టు పెట్టడంలో ఇవాళ ఫరూక్ అబ్దుల్లా లేకపోతే ఒమర్ అబ్దుల్లా, పాకిస్తాన్లో నీకేమో తిరుగుబాటు, అక్కడ పౌరులు రోడ్ల మీదకు వచ్చేమో యుద్ధం వద్దంటున్నా, నువ్వు వాళ్ళ జీవన ప్రమాణాలు పెంచే ప్రయత్నం చేయకుండా నువ్వేంటి యుద్ధోన్మాదం? ఈ ఉన్మాదానికి ఇంకా అంతం ఎక్కడ, హద్దు ఎక్కడ?
సార్, ఇక్కడ ఫైనల్గా 1971లో భారత్ పాక్ యుద్ధం వచ్చే ముందు దేశవ్యాప్తంగా ఈ మాక్ డ్రిల్స్ నిర్వహించడం జరిగింది. అప్పుడు యుద్ధం జరిగింది. మరి భారత్ ఎంతవరకు నష్టపోయింది, ఈ మాక్ డ్రిల్స్ అనేవి భారత్కు ఎంతవరకు ఉపయోగపడ్డాయని మీ మాటలు తెలియాలి. ఇప్పుడు మళ్ళీ మాక్ డ్రిల్స్ నిర్వహిస్తున్నారు. ఎందుకంటే శత్రు దేశం నుంచి దేశంలోకి చొరబాటు యత్నాలు 8 లైన్స్ కూడా అక్కడ కూడా ఉపయోగించుకొని వైమానిక దాడులు చేసే అవకాశం ఉంది. సో ఈ మాక్ డ్రిల్స్ చేస్తున్నాం అని చెప్తుంది. సో వీటి వల్ల ఏమైనా ఉపయోగం ఉండొచ్చా 3 రోజుల పాటు?
మాక్ డ్రిల్స్ అంటే ఇంకప్పుడు మాక్ డ్రిల్స్ అవసరం లేదు, యుద్ధం ప్రారంభమైంది ఆల్రెడీ, మెరుపు దాడులు నిప్పులు కక్కుతున్నాయి.
అఫీషియల్ అనౌన్స్మెంట్ అంటూ ఏముండదా యుద్ధం ప్రారంభించడానికి?
అదేంటంటే మీరు అన్నది కరెక్టే. గతంలో 50 ఏళ్ల క్రితం మాక్ డ్రిల్స్ జరిగిన తర్వాత మూడో రోజు యుద్ధం. ఇప్పుడు మాక్ డ్రిల్స్ పిలిపించిన కొన్ని గంటల్లోనే యుద్ధం. ఇంకా మన హైదరాబాద్లో కూడా ఇవాళ మాక్ డ్రిల్స్ అన్నాం, సికింద్రాబాదు అటు కంటోన్మెంటు ఆ 4 చోట్ల మొత్తం 235 జిల్లాల్లో ఇంకా మాక్ డ్రిల్స్ అవసరమే లేదన్నమాట.
అవును, 4 నగరాలు, గోల్కొండ ఏరియాలో అన్ని చోట్ల
అది ఎందుకంటే ప్రజలను సమాయత్తం, సన్నద్ధం. ఏది ఇవాళ దేశభక్తిని పెంచటం కోసం మేము సిద్ధంగా ఉన్నామని ప్రత్యర్థులకి అల్టిమేటం ఇవ్వడం, ఒక హెచ్చరిక.
దాంతోపాటు స్వీయ రక్షణ కోసం కూడా.
ఇక్కడ దేశభక్తి ఇవాళంతా జై హింద్ జై హింద్ అంటున్నారు, అక్కడ టెర్రరిస్ట్ భక్తి, ఉగ్రవాద భక్తిలో ఆ దేశం, దేశభక్తిలో ఈ దేశం. ఆ రోజు బంగ్లాదేశ్ విముక్తి పోరాటం, ఇందిరాగాంధీని దుర్గం అన్నారు. ఆ రోజు పాకిస్తాన్ ఉక్కు పిడికిళ్ల నుంచి బంగ్లాదేశ్కు స్వాతంత్రం ఇచ్చాం, అక్కడ ప్రజాస్వామ్యాన్ని కాపాడాం. అక్కడ ముజిబుర్ రెహమాన్ని ప్రధాని చేసింది ఎవరు? ఇందిరాగాంధీ. పాక్ బుద్ధి చెప్పింది. మీరు చెప్పిన 50 ఏళ్ల క్రితం యుద్ధం.
కనకదుర్గమ్మగా అసలు ఆ రోజు మొత్తం ఇందిరాగాంధీకి నీరాజనాలు పలికింది భారతదేశంలో పార్టీ రహితంగా. ఇవాళ నరేంద్ర మోడీ విష్ణుమూర్తి అవతారమా? ఇవాళ ఏంటి విశ్వరూప సందర్శన?
సార్, ఫైనల్గా ఇప్పుడు యుద్ధం ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది కాబట్టి పాకిస్తాన్ దగ్గర ఉన్నటువంటి ఆ సైనిక బలం కావచ్చు, లేదంటే ఆయుధాలు కావచ్చు, ఎన్ని రోజులు నిలబడుతుంది, ఎప్పట్లో ముగిసే అవకాశం ఉందనుకోవచ్చు?
అంటే మనం చెప్పేది కాదు, నిపుణులు, యుద్ధరంగ నిపుణులు, లేకపోతే ఈ రక్షణ నిపుణులు, ఇవాళ డిఫెన్స్ అక్కడ పనిచేసినటువంటి వాళ్ళు చెప్పేది ఏంటంటే వారం రోజుల్లో తుడిచిపెడతారన్నారు. ఎందుకంటే ఇక్కడ మనం ఇందాక చెప్పుకున్నది అదే, ఇక్కడ 25 లక్షలు ఉంటే అక్కడ 5 లక్షలు.
కరెక్ట్.
ఇక్కడ నీకు 5,000 యుద్ధ నౌకలు ఉంటే అక్కడ ఉన్నది మీకు 2,000 తిప్పి తిప్పి కొట్టిన. ఇవాళ మీ దగ్గర ఏమున్నాయి? ఉన్నటువంటి ఆ 155 ఆ ఎంఎం శతఘ్నుల గుండ్లు కూడా అమ్ముకున్నారు. డబ్బులు లేక ఆర్థిక సంక్షోభంలో చిక్కుకుని వీళ్ళు ఏం చేశారంటే ఇజ్రాయెల్ ఉక్రెయిన్కి అమ్ముకున్నారు ఆ యుద్ధంలో. ఇప్పుడు వాళ్ళ దగ్గర 155 mm శతఘ్ని గుండ్లు కూడా లేవు, ఆ 121 ర్యాకెట్స్ కూడా వాళ్ళ దగ్గర లేవు అన్నమాట. ఇలాంటి పరిస్థితుల్లో కయ్యానికి కాలు దువ్వితే తుడిచిపెట్టేస్తారు.
రైట్. చూద్దాం, నిన్న జరిగినటువంటి ఈ ప్రిసిషన్ స్ట్రైక్స్ ఆపరేషన్ సింధూర్లో మసూద్ అజ్హర్ బహ్వల్పూర్లో ఉన్నటువంటి ఆయన ఉగ్రవాద సంస్థలు, దాంతోపాటు ఆయన ట్రైనింగ్ స్థావరాలను కూడా నేలమట్టం చేసినట్టు తెలుస్తుంది. మసూద్ అజ్హర్ కుటుంబానికి సంబంధించినటువంటి 10 మంది ఉగ్రవాదులు కూడా హతమైనట్లు తెలుస్తుంది. చూద్దాం, ఇంకా pin to pin updates Manam TV మీకు అందించడానికి ప్రయత్నం చేస్తూ ఉంటుంది. Thank you.